హలో ఫ్రెండ్స్, రోజు టైలరింగ్ వీడియోస్ చూసి చూసి మీకు బోర్ కొడుతుందా? ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, రంజాన్ స్పెషల్గా నేను ధమ్ సేమియా చేస్తున్నాను. మీ అందరితో షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను. ఈ దమ్ సేమియాకి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ ఇవన్నీ ఇవి కేజీ సేమియాలండి. ఇవి రెండు లీటర్ల పాలు, తర్వాత డ్రై ఫ్రూట్స్, తర్వాత నెయ్యి, కలరు, ఇవి వచ్చి చెక్క మొగ్గ యాలకులు. ఇవి మెయిన్గా కావాలండి. షుగర్ కూడా కావాలి. షుగర్ పక్కన పెట్టున్నాను. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఏ విధంగా ఈ రెసిపీ తయారు చేయాలో మీకు నేను క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. చూసి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఫస్ట్ మేము మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉండే దబర ఒకటి ఏదైనా పెట్టుకోవాలి. వెడల్పుగా ఉండాలి, లో మరి లోతుగా ఉండకూడదు. ఈ సేమియా చేయడానికి అదే మనం చూసుకోవాలి, వెడల్పుగా ఉండేది తీసుకోవాలి. నెయ్యి వేసానండి ఫస్ట్ నేను. నెయ్యి వేసిన తర్వాత ఈ సేమియా తీసుకొని ఫస్ట్ మనం నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఎక్కువ మంట పెట్టకూడదు. ఎక్కువ మంట పెడితే బ్లాక్గా కాలిపోతాయి, అప్పుడు కలర్ చూడ్డానికి బాగుండదు. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అదే మీకు సూపర్ టేస్ట్గా ఉంటాయండి సేమియాలు. చూడండి నేను ఏ విధంగా ఫ్రై చేశానో సేమ్ అదే విధంగా మీరు ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో అంటే దాదాపు టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడతాయండి ఫ్రై చేయడానికి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అనేది చేసుకోవాలి ఈ సేమియాలు. తర్వాత మనం దీంట్లో ముందే కాసి పక్కన పెట్టుకున్న పాలు వేయాలండి. ఈ కేజీ సేమియాలోకి నేను రెండు లీటర్ల చిక్కటి పాలు తీసుకున్నాను. అస్సలు వాటర్ అనేది వేయలేదు. వాటర్ వేయకుండా చిక్కటి పాలు కాసి పక్కన పెట్టుకున్నాను. ఆ రెండు లీటర్ల పాలు పోసేసాను. మనకి ఈ రంజాన్కి ఈ సేమియా స్పెషల్ అండి. మనం మామూలుగా మనం రెండు రోజుల ముందే ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటాం ఈ సేమియాలు. ఇవి వారం పది రోజులు ఉన్నా కానీ ఇవి చెడిపోవండి, చాలా బాగుంటాయి.
ఈ పాలు వేసిన తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత సేమియా కొంచెం మెత్తబడిందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఎక్కువ ఉడకకూడదు, కొంచెం మెత్తబడాలి. తర్వాత నేను చక్కెర వేస్తున్నాను. ఈ కేజీ సేమియాకి నేను చూడండి క్వాంటిటీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక్కొక్కరు ఎక్కువ తీపి తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు. కానీ ఈ సేమియాలోకి తీపి ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఒక కేజీ సేమియాకి అయితే నేను నాలుగున్నర కేజీ చక్కెర అయితే వేసానండి. తర్వాత కొంచెం కలర్ యాడ్ చేశాను. కలర్ యాడ్ చేసిన తర్వాత చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. కొంతమంది కలర్ వేస్తారు, కొంతమంది వెయ్యరు. వేయని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే కలర్ చూడ్డానికి చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం ఎక్కువ స్పీడ్లో పెట్టి స్టవ్ ఒక ఐదు నిమిషాలు దాకా బాగా ఉడకనివ్వాలి. చూడండి ఈ విధంగా బాగా చక్కెరని ఐదు నిమిషాలు దాకా, ఐదు నిమిషాలు ఏమండి పది నిమిషాల దాకా మినిమం కొంచెం బాగా ఎక్కువ స్పీడ్ పెట్టి స్టవ్ ఉడకనిచ్చాలి. అప్పుడు కొంచెం లైట్గా పాకంలాగా అవ్వద్ది. ఈ విధంగా ఉడుకుతుంది చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, ఇది ఫస్టే మనం ఇవి కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. మా పాప తీసుకొని మధ్యలో తినేస్తూ ఉంది. మామూలు టైంలో తినమంటే తినరు, ఇలాంటప్పుడు తీసుకొని తినేస్తారు. తినబాకు అందులో తక్కువ పడతాయంటే తినేస్తూ ఉంది. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఇంకా తీసేసుకుంటుంది మా పాప. పిల్లలు అంతే అండి, చెప్తే వినరు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేయాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఈ సేమియాకి డ్రై ఫ్రూట్స్ అనేది చాలా ఎక్కువ వేయాలి. ఇవి ఎక్కువ స్పీడ్లో పెట్టి మంట కాల్చిన కాలు కాలకుండా లైట్గా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి సేమియా చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కోవా వేసుకోవాలండి. నేనైతే ఈ కేజీ సేమియాకి కోవా అయితే మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. కానీ నేను కేజీ కోవా వేసానండి.
అప్పుడే మనకి బాగా ఎక్కువ టేస్ట్ అనేది ఉంటుంది. ఈ కోవా వేసిన తర్వాత పచ్చి కోవా ఇది, దీంట్లో షుగర్ ఉండదు. ఈ దీంట్లో వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట కోవాని. ఇది ఉండలు ఉండలుగా ఉండాయి కదా, అది అంతా పోయేంత వరకు బాగా కలపాలి. ఉండలన్నీ బాగా కరిగిపోయేంత వరకు కలపాలి. చూడండి, మన సేమియా అయితే ఒక పాకానికి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే నైట్ ట్వెల్వ్ అవుతుందండి, ఆ టైంలో చేస్తున్నాను నేను. తర్వాత మధ్యలో యాలకుల పొడి వేశాను, మంచి స్మెల్ రావడానికి యాలకుల పొడి వేశాను. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ అంతా నేను ఇందులో వేసేసాను. ఆ ప్యాన్లో ఉన్న నెయ్యితో సహా మొత్తం వేసేసాను. దీనికి ఈ రెసిపీకి నెయ్యి ఎంత వాడితే అంత టేస్టీగా ఉంటుందండి. అసలు ఆయిల్ అనేది నేను ఎక్కడ యూజ్ చేయలేదు, అంతా నేను నెయ్యే అంతా యూజ్ చేశాను. ఫైనల్గా మన సేమియా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందండి, చూడ్డానికి అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి నేను చెప్పిన ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఏ విధంగా ఉంటుంది అనేది టేస్ట్ అనేది తెలుస్తుంది. అప్పుడు మీరే కామెంట్ చేస్తారు, మీరు చేసిన సేమియా నేను చేశాను చాలా బాగుందని. తప్పకుండా అండి, తప్పకుండా ట్రై చేయండి మీరు. ఈ రెసిపీ అయితే మా ముస్లిమ్స్ అందరూ చేస్తారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, కానీ ఇది నా స్టైలు, ఇది చాలా బాగుంటుంది. ఇవి మనకు వారం పది రోజులు కూడా ఉంటాయండి. ఎన్ని రోజులు నిలవ ఉంటుందో అంత టేస్ట్ టేస్ట్గా అయితే మారుతూ ఉంటుందండి. ఇది దీని టేస్ట్ మారుతూ ఉంటుంది, ఎప్పటికీ పాడవదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి.